Hi Telangana EAPCET twenty twenty five students, welcome back to my channel. This is me Ravikumar sir from Daviri Academy. Engineering counselling ఎప్పట్లో లేనట్టు ఇది తెలిసిన విషయమేనామో, మనం ఆల్రెడీ ఎక్స్పెక్ట్ చేసాం, ఇంతకుముందు ఎక్స్పెక్ట్ చేసాము. ఇప్పుడులో ఏంటంటే కౌన్సిలింగ్కి అనేక అడ్డంకులు ఉన్నాయి అన్నమాట. కానీ తెలిసిన విషయమే, కాకపోతే వీళ్ళు ఒక అప్డేట్ ఇవ్వటం ద్వారా ఫలితాల్లో వేగము, సీట్లలో మరింత జాప్యం, రెండు నెలలుగా ఆలస్యమయ్యే ఛాన్సు. అదేవిధంగా వీళ్ళు రాష్ట్రంలో బీటెక్ కన్వీనర్ కోటా సీట్లు మరింత కన్వీనర్ కోటా సీట్లు మరి భర్తీ మరింత ఆలస్యం కానుందా, విద్యార్థులు మరికొంతకాలం వేచి చూడాల్సింది అంటే అవుననే సమాధానం. అధికారులు కూడా ఈ విషయం అదే నొక్కి చెప్తున్నారు. వెబ్ కౌన్సిలింగ్ అనేక సమస్యలు అడ్డంగా మారినాయి. అఫిలియేషను, ఫీజుల ఖరారు, జోసా కౌన్సిలింగ్. మెయిన్ ఏంటంటే జోసా కౌన్సిలింగ్ అమ్మ. జోసా కౌన్సిలింగ్ తర్వాత ఫీజులు కూడా వీళ్ళు ఫీజెస్ కూడా మరి వాళ్ళు పెంచుతారా తగ్గుతారా ఇంకా క్లారిటీ రాలేదు కదా. ఇవన్నీ చూస్తుంటే జూన్ నాటికి కౌన్సిలింగ్ ప్రారంభమవుతున్న అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సీట్ల భర్తీ ఆలస్యం అయితే తరగతుల నిర్వహణ ఆలస్యమవుతుంది. రాష్ట్రంలో ఏప్రిల్ ఇరవై తొమ్మిది నుంచి మే నాలుగు వరకు ఎప్సెట్ పరీక్షలు నిర్వహించారు. మే పదకొండున ఫలితాలు విడుదల. ఈసారి ఎప్సెట్ ఫలితాలను జెట్ స్పీడ్తో విడుదల చేశారు. కానీ సీట్లలో వెబ్ కౌన్సిల్ సీట్లలో వెబ్ కౌన్సిలింగ్లో వేగం వేగం లోపించింది. ఇది తాజా చూస్తుంటే జూలై రెండో వారంలో కౌన్సిలింగు కోసం వేచి చూడక తప్పదు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా జూలై నాలుగు నుంచి అయితే మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే జరిగింది. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఎందుకంటే మనం జోసా కౌన్సిలింగ్ కంప్లీట్ అవ్వాలి కదా, ఐఐటి కంప్లీట్ అవ్వాలి, ఎన్ఐటి, త్రిబుల్ IT ఇవన్నీ వీళ్ళందరూ ఎంసెట్లో కూడా వాళ్ళు కూడా కొంచెం కామన్గా రాశారు. వాళ్ళు వెళ్ళిపోతే ఎంసెట్కి కొద్దిగా కాంపిటీషను తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది గవర్నమెంట్ కూడా లాస్ట్ ఇయర్ కూడా ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఇదే విధంగా కండక్ట్ చేయడం జరిగింది. మరి ఇదంతా స్టూడెంట్స్ పేరెంట్స్కి అందరికి చాలా మందికి తెలుసు, మన సబ్స్క్రైబ్లో కూడా ఆల్రెడీ చెప్పాము. కానీ వీళ్ళు మరి అప్డేట్ అవ్వటం జరిగింది. వ్యక్తం గతంలో ఎప్సెట్ ఫలితాలు విడుదలైన రోజు లేదా మరుసటి రోజు వెబ్ కౌన్సిలింగ్ షెడ్యూల్ అయితే విడుదల చేశారు. అదేవిధంగా షెడ్యూల్ విడుదల చేశారు, దాఖలాలు ఉన్నాయి. కానీ ఈసారి ఫలితాలు విడుదలైన రెండు నెలల వరకు ఆగాల్సింది. ఆలస్యం ఎందుకంటే రాష్ట్రంలో బీటెక్ కన్వీనర్ కోటా ఫీజును సవరించాల్సి ఉంది. Telangana fee admission regulatory committee ప్రతిపాదించిన ఫీజులపై సర్కారు అభ్యంతరము వ్యక్తం చేసింది. సర్కారు ఏమో అభ్యంతరం చేసింది, వాళ్ళేం పెంచమని. మరి టీఏఎఫ్లో సభ్యురాలు కానీ ఓ ఐఏఎస్ అధికారి ఈ సమావేశంలో పాల్గొని ఫీజులపై అభ్యంతరం వ్యక్తం చేసినట్టు తెలిసింది. దీంతో ప్రక్రియ మొదటికొచ్చింది. ఈ ఫీజులు ఖరారు కానిదే ఫీజులు ఎంత అనేది తేలందే కౌన్సిలింగ్ నిర్వహించడం అసాధ్యం. కొంతకాలంగా ఐఐటీలో సీట్లు భర్తీ చేసిన తర్వాతే మన దగ్గర ఇంజనీరింగ్ సీట్లు భర్తీ చేసి భర్తీ చేస్తున్నారు. దీంతో మొదట ఐఐటీలో చేరాల్సిన వారు చేరగా మిగిలిన వారు మన దగ్గర ప్రవేశాలు పొందుతున్నారు. జేఈ అడ్వాన్స్ ఫలితాలు జూన్ రెండున విడుదల కానున్నాయి. జూన్ మూడున జోసా కౌన్సిలింగ్ కూడా ప్రారంభము అవుతుంది.
ఆరు విడతలుగా కౌన్సిలింగ్ పూర్తిగా కావాలంటే నెల రోజులు పడుతుంది. ఇంజనీరింగ్ కాలేజీలు ఏఐసిటి అఫిలియేషన్ ఇంకా కొలిక్కి రాలేదు. ఒక కాలేజీ కూడా ఇప్పటివరకు అనుమతి ఇవ్వలేదు. సీట్ల లెక్క తేలలేదు. అఫిలియేషన్ జారీ గడువు జూన్ జూన్ ముప్పై వరకు ఏఐసిటి పొడిగించింది. ఈ అనుమతి లేకుండా ముందు ముందుకెళ్ళడం కుదరదు. జూన్ ముప్పైలోపు కౌన్సిలింగ్ జరిగే అవకాశం లేదన్నది లేదన్న మాటే. జూన్ నెలలో ఏ ఎప్సెట్ కౌన్సిలింగ్ వెబ్ కౌన్సిలింగ్ ఉండే అవకాశాలు లేవు. జూలై రెండు వారం తర్వాతే కౌన్సిలింగ్ ప్రారంభమయ్యే అవకాశము. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా జూలై నాలుగు నుంచే ప్రారంభమై. ఇది అప్డేట్. ఇది ఆల్రెడీ మరి ఎవ్రీబడి ప్రిపేర్ అయి ఉండారు. స్టూడెంట్స్ అందరూ కూడా ప్రిపేర్ అండి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఐఐటి మీద, ఎన్ఐటి మీద, మరి బిట్సాట్ కానీ డీమ్డ్ యూనివర్సిటీ వీటిలో ఉండారు. మునిగితే ముని దానిలో ఫోకస్ అంతా, స్టూడెంట్స్ ఫోకస్ అంతా అక్కడ ఉంది. ఇప్పుడు ఎంసెట్ ఫోకస్ రాలా. ఇంకా ఏం ప్రాబ్లం ఏం లేదు. మీకు సెప్టెంబర్ నుంచి క్లాసులు స్టా స్టార్ట్ అవుతాయి. లాస్ట్ ఇయర్ కూడా అదే అయింది. ఈ సంవత్సరం కూడా సెప్టెంబర్ మీకు ఆగస్టులో మీకు సీట్ అలొకేట్ అవుతుంది, సెప్టెంబర్లో క్లాసులు అవుతుంది. అదేవిధంగా మరి సెప్టెంబరు ఫస్ట్ వీక్లో ఫస్ట్ క్లాసులు అవుతాయి, ఆగస్ట్ ఇదంతా తెలిసింది. స్టూడెంట్స్ అందరూ ప్రిపేర్ అయి ఉన్నారు. All the best student. Thank you, bye. This is just just for an update. Thank you, bye.